ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. devaprasna స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం మార్చి నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు. ఈ నెలలో శని రాశి మారుతున్నాడు, అలాగే ఉగాది తర్వాత నెలలో గురుడు రాహుకేతు రాశి మారుతున్నారు. వీటి ఫలితాలు ప్రభావాలు మీ మీద ఏ విధంగా ఉంటాయి, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, పరిహారాలు తీసుకోవాలి, చేసుకోవాలి, వీడియోలు అందజేస్తాను చూడండి. అలాగే నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాల్లో భాగంగా ఈ మార్చి నెల రెండవ భాగంలో 18వ తారీఖున పరిహార హోమాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 10 ఆఫ్ కప్స్ ఇంకా తీసుకుందాం. 9 ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. 4 ఆఫ్ కప్స్ పర్వాలేదు, బాగానే ఉంటుంది, పట్టించుకోలేదు కూడా. కొన్ని సందర్భాల్లో అతి జాగ్రత్త, కొన్ని సందర్భాల్లో నిర్లక్ష్యం, రెండూ మంచివి కాదు. అతి జాగ్రత్త ఉన్నా కానీ ఏ పని చేయలేం, నిర్లక్ష్యంగా ఉంటే ఫెయిల్యూర్, ఏ పని అవ్వదు. డిఫరెన్స్ చూడండి. అతి జాగ్రత్త వల్ల పని చేయలేం, భయం, చేయాలంటే ఏమవుతుందో అని. నిర్లక్ష్యంగా ఉంటే చేసినా ఫెయిల్ అవుతుంది. అవుట్పుట్ మాత్రం ఏం అవ్వకపోవడం అదే. ఈ సమయంలో మీరు ఇలాగా ఉండకూడదు, అలాగా ఉండకూడదు. అన్నీ తెలిసిన భావన కాకుండా, అన్నీ నాకు తెలుసు, నేను కరెక్ట్గానే ఉన్నాను అనే భావన కాకుండా, ఏం చేస్తే మంచిది, ఏం చేస్తే కరెక్ట్గా ఉండాలి, ఏం చేస్తే ఎలా ఉంటుంది ఆలోచించుకోవాలి. తొందరపడకుండా ఉండండి. లైఫ్లో ఎంజాయ్మెంట్ ముఖ్యమే, కానీ ఎంజాయ్ చేయాలంటే డబ్బు కావాలిగా, డబ్బు సంపాదించాలి. వచ్చిన అవకాశాలు వదిలేసుకుని ప్లాన్ గాలిని మేడగట్టి ఇలా చేయాలి అలా చేయాలి ప్లాన్లు వేస్తే ఆ ప్లాన్ వర్కౌట్ అవ్వవు. అందువల్ల వాస్తవంగా ఉండాలి, వచ్చిన అవకాశం వదులుకోకూడదు, అవకాశం సద్వినియోగం చేసుకోవాలి, అప్పుడే లైఫ్ ఎంజాయ్ చేయగలుగుతారు. ఇవన్నీ ఇంటర్లింక్డ్. ఈ చైన్ ఎక్కడ కట్ అయినా కానీ ఆనందం రాదు, గుర్తుపెట్టుకోండి. తగినట్టుగా స్పందించండి. పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీకు మీ past 7 of wands, present lovers, future 7 of pentacles. మీకు పాస్ట్లో ఊహించిన చిక్కులు కొన్ని, ఊహించిన సమస్యలు కొన్ని, చికాకులు ఇవన్నీ కూడా. ప్రజెంట్లో మీకు నమ్మకస్తుల్ని కోల్పోతారు. మీ ప్రవర్తన కారణమా, మీ అతి జాగ్రత్త కారణమా, మీ నిర్లక్ష్యమా, ఏదైనా కానివ్వండి, ఎంతో నమ్మకస్తులైన దూరం చేసే అవకాశం ఉంటుంది, దూరం చేసుకునే అవకాశం ఉంటుంది.
వాళ్ళందరూ వాళ్ళు వెళ్ళిపోతారా, మీరు దూరం చేసుకుంటారా అంటే కొన్ని సందర్భాల్లో మీరు చేసే పనులను బట్టి వాళ్ళందరూ వాళ్ళు దూరం జరిగిపోతారు. దానివల్ల నష్టం ఏర్పడే అవకాశం ఉంటుంది. అలా కాకుండా చూసుకోండి. కోరి నష్టపోవద్దు, తెలిసి నష్టపోవద్దు. ఫ్యూచర్ కార్డు సామాన్యంగా ఉంది, నడిచిపోతూ ఉంటుంది, ఇబ్బంది లేకుండా నడుస్తూ ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంది? కుటుంబపరంగా పేజ్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా సన్, పర్వాలేదు. కుటుంబపరంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో సపోర్ట్ దొరుకుతూ ఉంటుంది, ఫైనాన్షియల్గా బెనిఫిట్లు వస్తూ ఉంటాయి, అనుకూల వాతావరణం ఆర్థికంగా ఉంటుంది, ఫ్యామిలీ మెంబర్స్ ఎర్నింగ్స్ పెరుగుతాయి. సామాజికంగా కూడా గౌరవ మర్యాదలు ఉంటాయి, సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు, పెద్ద పెద్ద పరిచయాలు అవుతూ ఉంటాయి, అనుకూల వాతావరణం ఉంటుంది, పర్వాలేదు. ఉద్యోగం చేసేవాడికి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ సోర్డ్స్, ఖాళీ ఉండదు. మీ పర్సనల్ లైఫ్ త్యాగం చేయాలి 15 రోజుల పాటు. ముఖ్యంగా మూడో వారం అంతా కూడా మీ పర్సనల్ లైఫ్ త్యాగం చేసి ఉద్యోగమే అన్నట్టు ఉండాలి, లేకపోతే ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. కొత్త జాబ్ వస్తుంది ఎవరికైనా, రిజైన్ చేస్తారు, వీళ్ళు రిలీవ్ చేయరు, కొత్త వాడు వదలడు, నువ్వు ఎప్పుడు వస్తున్నావు ఎప్పుడు వస్తున్నావు అంటాడు. లేదు వీడు రిలీవ్ చేసేస్తాడు, వాడు నా దగ్గర ఆఫర్ క్యాన్సిల్ అయింది అంటాడు కొత్తవాడు. ఇలాంటి ఇబ్బందులు వచ్చే అవకాశం. అందులో ఏ నిర్ణయం తీసుకున్నా 1-2 సార్లు మీ లైఫ్ మీద ఎఫెక్ట్ పడకుండా నిర్ణయాలు తీసుకోండి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 9 ఆఫ్ సోర్డ్స్, అంత అనుకూలంగా లేదు, టెన్షన్ పెట్టుకోవద్దు. ఈ 10 రోజులు ఉద్యోగం దొరికే అవకాశం తక్కువ, 15 రోజులు. వ్యాపారం చేసేవాడికి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ వ్యాండ్స్, ఒత్తిడి, భారం, శ్రమ ఎక్కువైపోతాయి. ఏది ఎలా తీసుకోవాలో ఏది ఎలా తట్టుకోవాలో అర్థం కాదు, అయోమయ స్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. సహనం అవసరం, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? జస్టిస్, పర్వాలేదు, మీకు ఇబ్బందులు ఏమి లేవు. ఆర్థికంగా మీకు రావాల్సిన న్యాయంగా మీకు సరిపడినంత వస్తూ ఉంటుంది, ఆర్థికంగా ఇబ్బందులు ఏమీ రావు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? స్టార్, అనారోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయం నిర్లక్ష్యం చేయవద్దు. ఏదైనా సమస్యలు ఉంటే వెంటనే మీరు ట్రీట్మెంట్ తీసుకోండి, ఇబ్బంది లేకుండా చూసుకోండి, లేకపోతే ఇబ్బందులు తలెత్తే అవకాశం బలంగా కనపడుతుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఏస్ ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. 3 ఆఫ్ సోర్డ్స్, ఏదైతే మీకు ప్రతికూలత ఉందో, ఏదైతే మనసును బాధ పెడుతుందో దాన్ని వదిలేస్తారు. మీకు చూడండి, లైఫ్లో బలం బలహీనత. ఒక సందర్భంలో మనం బలహీనతను జయించలేం. అప్పుడు బలహీనత జయించాలని కోరిక పక్కన పెట్టి బలాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. లేదు మన బలం తగ్గిపోతుంది, బలహీనత జయించే ప్రయత్నంలో బలం తగ్గిపోతుంది. ఓ 1,00,000 రూపాయలు అప్పు ఉంది, ఓ 50 లక్షల రూపాయలు ఇల్లు ఉంది. ఈ 1,00,000 రూపాయలు అప్పు తెచ్చుకుంటే 50 లక్షల రూపాయలు ఇల్లు అమ్మేయడం పిచ్చి పని కదా.
ఈ 1,00,000 రూపాయలు ఇలా ఉంచి 50 లక్షలు 60 లక్షలు చేశారనుకోండి, ఆ పై 10 లక్షలు తీసేసి ఈ అప్పు తీర్చేయచ్చు. దీని వడ్డీ పెరిగినా కానీ ఇలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకోవాలి. నష్టాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. మగవారికి ఏదైనా ముఖ్యమైన సూచన ఉందా? 7 of swords. ఆడవారికి ఎటువంటి సూచన ఏదైనా ఉందా? 8 of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? మెజిషియన్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 2 of pentacles. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? 2 of wands. మగవారు పర్వాలేదు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. కోరి కష్టాలు పొందించుకోవద్దు, కోరి గొడవలు పెట్టుకోవద్దు, నష్టపోవద్దు. మీరు చేసే పనుల మూలంగా, మీరు మాట్లాడే విధానం మూలంగా నష్టాలు జరిగే అవకాశం, ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. అయిన వాళ్ళు దూరం అయిపోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా చూసుకోండి. ఆడవారికి సంబంధించి బాగుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ముఖ్యంగా నాలుగో వారం అంతా అనుకూల వాతావరణం ఉంటుంది, సమస్యలు తీరితే బాగుంటుంది. వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది. ఒకరి కోసం ఒకళ్ళు అన్నట్టుగా జీవిస్తారు, చాలా బాగుంటుంది. సంతానపరంగా కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, మూడ్ స్వింగ్స్ ఉంటాయి, మీకు ఉంటాయి, మీ పిల్లలకి ఉంటాయి. ఇద్దరు ఒక అభిప్రాయానికి రాలేకపోతారు. ఏం చేయాలి, ఎలా చేయాలి, నిర్ణయాలు ఎలా తీసుకోవాలి అర్థంగానే అయోమయస్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. విద్యార్థుల పిల్లలు కూడా స్తబ్దంగా ఉండదు, కాలం భారంగా ఉంటుంది. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏ రకమైన నిర్ణయాలు తీసుకోవాలి అర్థం కాని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. నక్షత్రాల వారిగా తీసుకుంటే పూర్వభద్ర నాలుగో పాదం వాళ్ళకి ఎలా ఉంది? 8 of pentacles. ఉత్తరాభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 of wands. Revathi వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of cups. Purvabhadra వాళ్ళు ఏదీ పట్టించుకోవద్దు. మీరు పని చేయడం కోసం పుట్టారు, పని చేయండి. కష్టపడడం కోసం పుట్టారు, కష్టపడండి. ఫలితం ఆశించద్దు. అంటే ఫలితం లేకుండా ఎవరైనా పని చేస్తారా? మీరు నేను ఎవరేం చేయం. అందువల్ల ఫలితం వస్తుంది, ఎంత రావాలో అంత వస్తుంది తప్ప ఇలాగే ఉండాలని అనుకోవద్దు. ఉత్తరాభద్ర వాళ్ళకి కొంచెం మంచి వార్తలు వింటారు, సహకారం వస్తుంది. 19, 20 తారీఖుల తర్వాత అనుకూలంగా ఉంటుంది. రేవతి వాళ్ళు ఒకసారి మీరు ఆగి మీ జీవితాన్ని ఒకసారి పరిశీలన చేసుకోండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్, ప్రారబ్ధ కర్మ, సంచిత కర్మ, ఆగామి కర్మ అంటాం మనం. అలా ఈ మూడు కర్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. ఇంత ముందు 10 ఏళ్ల క్రితం మనం ఏం చేసాం, 5 ఏళ్ల క్రితం మనం ఏం చేసాం, 3 ఏళ్ల క్రితం మనం ఏం చేసాం, కిందటి ఏడాది ఏం చేసాం, లాస్ట్ వీక్ ఏం చేసాం, నెక్స్ట్ వీక్ ఏం చేస్తాం, నెక్స్ట్ 1 ఇయర్ ఏం చేస్తాం, నెక్స్ట్ 3 ఇయర్స్ ఏం చేస్తాం. ప్లాన్ పొరపాట్లు లేకుండా చూసుకోండి. ఫ్యామిలీ మెంబర్స్ విషయంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోండి. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో మంచి నిర్ణయాలు తీసుకోండి. పరిహారాలు ఏం చేయాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 10 of pentacles. దత్తాత్రేయుని ఆరాధన చేయండి. ఉత్తరాభద్ర వాళ్ళు ఏం చేయాలి? 6 of swords. ఇంకో కార్డు తీసుకుందాం. 4 of wands. Durgadevi ఆరాధన చేసుకోండి. ఏదైనా కొండ మీద ఉన్న దుర్గాదేవికి పూజ చేసుకోండి. ఓం హ్రీం దుమ్ దుర్గా నమః దుర్గాదేవి ఆరాధన చేయండి. రేవతి వాళ్ళు ఏం చేయాలి? స్ట్రెంగ్త్. శూలిని దుర్గా అమ్మవారిని ఆరాధన చేయండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూలిని దుష్టగ్రహాను హుం పటు స్వాహ చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాన్ని కూడా 18 జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.